ఎప్పుడైనా నీవు ఆర్థికంగా నీ స్తోమతను కోల్పోతున్నట్టు లేక ఆరోగ్యాన్ని కోల్పోతున్నట్టు భయమేస్తున్నప్పుడు నీవు కొంచెం స్పీడప్ చేస్తావు. ప్రార్థన, మీటింగ్లు, దైవజనుల్ని కలవడం. ఎంత స్పీడ్ చేసినా సరే నీ ఆరోగ్యం కుదుటపడదు, నీ డబ్బులు చక్కబడవు, నీ పరిస్థితి మారదు. ఎవరికైనా అనుభవం ఉందా? Very good. <laughs> The more you speed up, the more you work hard, try your best, hey, nothing is going to happen. <clears throat> Still the same at the end of the day. మరి దేవుడు పట్టించుకోవట్లేదా? మనం ఏంటి, ఇంకా ఎక్కువ కూరుకుపోకూడదని, ఇంకా ఎక్కువ ఇబ్బంది కలగకూడదని, ఈ దిగజారింది చాలు ఇంకా దిగజారకూడదని ప్యాచ్ వర్క్ చేస్తూ ఉంటాం, అక్కడి నుంచి బేస్ వేస్తూ ఉంటాం. కానీ ఎక్కడ ఆ దిగజారడం అనేది ఆగదు, ఆ రిపోర్ట్ నార్మల్ రాదు, ఆ పరిస్థితి చక్కబడదు. ఎందుకు దేవుడు లేవనెత్తట్లేదు? Why God is not restoring me? Why God is not? ఎందుకు దేవుడు నన్ను స్వస్థపరచట్లేదు? ఎందుకు? అప్పుడప్పుడు దేవుడు ఇక్కడ చూస్తే ఈ వచనంలో ఆయన ఒక మాట అంటాడు, వారు అవతలోడు ఒక మాట అనే వరకు దేవుడు వెయిట్ చేస్తాడు. ఎవడేమంటలేదా? సాధారణంగా మనిషి నువ్వు మంచి చేసినా చెడు చేసినా కమెంటేటర్స్ లేకుండా ఉండరు. మానవుడు కలిగిన గొప్ప గిఫ్ట్ ఏంటంటే కమెంటరీ. ఇంట్లో అత్తగారు, బంధువులు, వాళ్ళు దేవుడు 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 అన్నావు, ఏమైంది? రోడ్డు ఎక్కవా, బతుకు బస్ స్టాప్ అయిందా, రోగాలు తగ్గాయా, హాస్పిటల్ పాలు అయ్యావా, ఇంక అయిపోయింది ఇంక నీ పని అని మొత్తం కమెంటరీ మొదలైద్ది అనమాట. బంధువులు అది ఇది, నువ్వేమో బాధపడతా ఉంటావు. ఇక్కడ దేవుడు వెయిట్ చేస్తాడు అనమాట. నీ శత్రువు ఇక నిన్ను ఒక మాట అనే వరకు, ఇక నీకు నిరీక్షణ లేదు అనే వరకు, నీవు కూరుకుపోయే వరకు దేవుడు వెయిట్ చేస్తాడు.